Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో అధికార పార్టీ అనూహ్యమైనటువంటి ఎదురుదెబ్బలు తింటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరు ఊహించని విధంగా రాజీనామాల పరంపర ఎదురవుతుంది. ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ రాజీనామా లేఖని అధినేత జగన్మోహన్ రెడ్డికి పంపించారు. ఇప్పటికే జాబితాలు ఏర్పాటు చేసేటువంటి క్రమంలో ముఖ్యంగా ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు బరిలో దిగాలి, అలానే మార్పులు చేర్పులు, ఈ కసరత్తులో బిజీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓ రకంగా ఈ లేఖల పరంపర కొంత ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి. సి రామచంద్రయ్య ఒక సింగిల్ సెంటెన్స్లోనే తన రాజీనామాని పంపినటువంటి పరిస్థితి. పార్టీలో ఉన్న అప్రజాస్వామిక విధానాలు నచ్చక తాను వైఎస్ఆర్సీపీని వీడుతున్నట్టుగా సి రామచంద్రయ్య ఈ లేఖని రాశారు. ఈ లేఖని అధినేత జగన్మోహన్ రెడ్డి పేరు మీద రాసి పంపినటువంటి పరిస్థితి. దీంతో మరికొన్ని రాయలసీమలోనే కీలకమైనటువంటి నియోజకవర్గాల నుంచి నేతలు బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి సంకేతాలు రోజు రోజుకి బలపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాపు రామచంద్రారెడ్డి కూడా పార్టీకి దూరంగా జరుగుతున్నట్టుగా ప్రకటన చేశారు. తాను తన భార్య ఇండిపెండెంట్లుగా బరిలోకి దిగుతాం అనేటువంటి ప్రకటన కూడా చేశారు. ఈ వ్యాఖ్యలు, ఈ రాజీనామాల పరంపర రాయలసీమలో వైసీపీకి సంబంధించినంత వరకు కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రీరామచంద్రయ్య ఒక రకంగా కెరియర్ పరంగా చూస్తే, రాజకీయ జీవితం పరంగా చూస్తే ఆయన సుదీర్ఘకాలం సేవలందించినటువంటి రాజకీయ నాయకుడు. గతంలో మాజీ మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా కూడా వ్యవహరించినటువంటి నేత. ఈ క్రమంలో రాయలసీమలో ఉన్నటువంటి బలమైన బలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పలువురు నేతలు వైసీపీ అధినేత పైన అసంతృప్తితో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. సో ఈ అసంతృప్తిని కట్టడి చేసేందుకు తగిన వ్యూహాన్ని రచించేందుకు జగన్మోహన్ రెడ్డి కూడా కసరత్తు చేసినట్టుగా తెలుస్తుంది. మూడో జాబితా సవరణకి సంబంధించి, మూడో జాబితా విడుదలకు సంబంధించి జాప్యం జరగడానికి ఈ అంశాలు కూడా ఒక ప్రధాన కారణంగా చెబుతున్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీలో చేరుతూ రామచంద్రయ్య అనూహ్యంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజుకు ఆ రోజే అధినేత chandrababu నాయుడు, టీడీపీ అధినేత chandrababu నాయుడు సమక్షంలో కండువా కప్పించుకుని పార్టీ మారినటువంటి విషయాన్ని ఆల్రెడీ ప్రపంచానికి తెలియజేశారు. అయితే ఇవాళ తాజాగా ఆయన రాజీనామా పత్రాన్ని జగన్మోహన్ రెడ్డికి పంపించారు. దీనిపైన అధిష్టానం ఇంకా ఎలాంటి రియాక్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అయితే రామచంద్రయ్య అయితే ధీమాగా ఉన్నారు. ప్రజాస్వామ్యయుతంగా పనిచేసేటువంటి పరిస్థితులు లేవు కాబట్టే పార్టీ నుంచి బయటకు వస్తున్నట్టుగా ఆయన చెబుతున్నారు. రాబోయే రోజుల్లో అంటే ఎన్నికల సమయంలో రామచంద్రయ్య రాజీనామా ప్రభావం ముఖ్యంగా కడప జిల్లా రాజకీయాల్లో ఎక్కువగా కనిపించే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది.